పట్టుదల దీక్ష దక్షతలు కలిగిన యువనేత జగన్ ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్నారు మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత నెల ఇరవై ఏడున ఇడుపులపాయలో ప్రారంభించిన బస్సు యాత్ర ఇరవై మూడు జిల్లాల గుండా సాగి ఏప్రిల్ ఇరవై నాలుగున శ్రీకాకుళం జిల్లాలో దిగ్విజయంగా ముగిసింది ఈ యాత్రకు ప్రజల నుండి అద్భుతమైన స్పందన లభించింది ఈ రోడ్ షోలు కూటమి నేతల వెన్నులో వణుకు పుట్టించాయి యువ నేతలకు ప్రజల నుండి వస్తున్న అపూర్వ ఆదరణ చూసి ఓర్వలేక ఆయనపై హత్యాయత్నానికి పాల్పడ్డారు నిధుడిపై తీవ్ర గాయమైన చెదరని సంకల్పంతో సీఎం జగన్ తన యాత్ర కొనసాగించారు తన తండ్రి చనిపోయిన సందర్భంలో ఢిల్లీ పీఠాన్ని ఎదిరించి ఓదార్పు యాత్ర చేసినా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు వేలాది కిలోమీటర్ల మేర కాలినడకన ప్రజా సంకల్ప యాత్ర చేసినా ముఖ్యమంత్రి పీఠమెక్కి రాష్ట్రాన్ని జనరంజకంగా పాలించినా ఎన్నికల ప్రచారం కోసం మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేసిన వీటన్నిటిలోనూ ఒక అర్ధత ఒక ఆప్యాయత ఒక ఆత్మీయ మేలవింపు కుటుంబ సభ్యుడితో మాట్లాడిన అనుభూతి కనిపిస్తున్నాయి ఫలితంగా మే పద్మూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఏకపక్షంగా మారిందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు ఈ యాత్ర సమయంలో తెలుగుదేశం జనసేన బీజేపీల నుండి రెండు వందల ఇరవై ఒక్క మంది రాష్ట్ర స్థాయి నేతలు సీఎం జగన్ సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఒకవైపు బస్సు యాత్రకు ప్రజల నుండి వస్తున్న ఆదరణ మరోపక్క తమ పార్టీలోని ముఖ్య నేతలు వైఎస్ఆర్సీపీలో చేరటం వంటివి ప్రతిపక్ష పార్టీలకు మింగుడు పడటం లేదు అన్నిటికంటే మిన్నగా బస్ యాత్ర మొదలైనప్పటి నుండి వాలంటీర్ల వ్యవస్థ మీద విషం చిబ్బడం ద్వారా జగన్ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నానికి తెరతీశారు అయితే అది తిరిగి వారి మెడలకే చుట్టుకోవడంతో తాము అధికారంలోకి వస్తే తాము కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు నిందా మొన్నటి వరకు జగన్ ఉచితాలు ఇచ్చి ప్రజలను సోమరిపోతుడు చేశారన్న చంద్రబాబు తీరా ఎన్నికలు వచ్చేటప్పటికీ ఇప్పుడున్న సంక్షేమానికి మించి తాము సంక్షేమాన్ని అందిస్తామంటున్నారు ముస్లింల రిజర్వేషన్పై మిత్రపక్షమైన బీజేపీ చేస్తున్న ప్రకటనలను కనీసం ఖండించలేని దుస్థితిలో చంద్రబాబు పవన్ కళ్యాణ్లు ఉన్నారు విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణను ఆపేస్తామని ఒక్క మాట కూడా ఈ కూటమి నాయకులు ఎవరూ అనకపోవడము గమనార్హం ముఖ్యమంత్రి జగన్ తాను ఇప్పటి వరకు ప్రజల కోసం చేసిన పనులు మళ్లీ తిరిగి అధికారంలోకి వస్త చేయనున్న పనుల గురించి తప్ప మరో మాట మాట్లాడటం లేదు ప్రత్యర్థులు మాత్రం చెప్పుకోవడానికి ఏమీ లేక నిత్యం జగన్ పై తిట్ల దండకం అందుకుంటూ పలచన అవుతున్నారు అలా జగన్ ప్రజల మనసులు గెలుచుకోగలిగారు ఇదే వైసీపీ విజయం సాధించడానికి మూలమంత్రంగా మారనుందనడంలో ఎటువంటి సందేహం లేదు